మాకున్న ధనము మాకున్న ఉద్యోగము మాకున్న స్నేహితులు ఎవరి కాదు కానీ ఇది కేవలము దేవుని కృప మాత్రమే మిమ్మల్ని ఎంతో నడిపించిన దేవునికి నేను ముందు నస్తులమై ఉన్నాము మరి పాట ద్వారా దేవుని మయం పరచాలని ఆశిస్తున్నాను మరి చాలా కొత్త పాట ఇది సర్వ సంపదలు సర్వధానములు అనుగ్రహించేవి నీ వయసువే సమస్త ఆశీర్వాదాలకు కారకుడు రక్షకుడు అయిన ఏ సేకరిస్తూ మాత్రమే హలో

सर्वसंपदं <Sess> सर्वदा <Sess> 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 So.